ప్రభావతి మనోజ్ వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళి ఈ నిమ్మకాయలో ఎలాంటి ప్రభావం ఉందో కానీ అది మాకు తగలకుండా మీరే చెయ్యాలి దేవుడా అని చెప్పేసి అయితే మొక్కుకుంటూ ఉంటారు. ఇంతలో ఎవరైనా చూస్తారో ఏమోనని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. మీనా అక్కడికి వచ్చి వంటగదిలో పని చేసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే మీనా మీనా అని చెప్పేసి అయితే మీనాని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఏం జరిగిందండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఇటు సైడు ఒకసారి చూడు అని చెప్పేసి అయితే నిమ్మకాయల వైపు చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటండి మీరు పెట్టింది ఒక నిమ్మకాయే కదా, మళ్ళీ ఇంకొక నిమ్మకాయ ఎలా వచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నీకు ఇప్పుడే చెప్తాను ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. అమ్మ ప్రభావతి రా అమ్మ బయటికి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని పిలుస్తూ ఉంటాడు. ఒరే లక్షలోడా, లక్షలు మింగేసిన వాడా పార్కు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మనోజ్ని కూడా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినబడి అక్కడికి మనోజ్, ప్రభావతి, రోహిణి వాళ్ళు అయితే వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి అయితే ఏంటి ఎందుకు ఇలా అరిచి పిలుస్తున్నావు, ఏం జరిగిందని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను రండి అని చెప్పేసి అయితే దేవుడు గుడి దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే అదేంటి నువ్వు పెట్టింది ఒక్క నిమ్మకాయే కదా, ఇప్పుడు రెండు ఉన్నాయేంటి, ఇంకోటి ఎలా వచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే అదే మరి నిమ్మకాయ మహిమ అంటే, ఇది వచ్చినప్పుడు కడుపుతో వచ్చింది, ఇదిగో ఇప్పుడు డెలివరీ అయిపోయింది, అందుకే ఇంకో రెండో నిమ్మకాయ ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం బాలు మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, నిమ్మకాయ డెలివరీ అవ్వడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ షాక్ అయిపోతూ బాలు వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.